డిఫరెన్స్ని కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. భూమి అంటే అర్థం ఏంటి అంటే ఈ పర్వతాలు, నీళ్లు, సముద్రాలు, కొండలు, లోయలు, మనకు కనిపించే ఈ ఫిజికల్ థింగ్స్ ఉంటాయి చూసారా, చెట్లు, పక్షులు, జంతువులు, పూలు, ఫలాలు, ఇట్లాంటివి ఉంటాయి చూసారా. ఇవన్నీ కూడా భూమిని సూచిస్తాయి. ఇవన్నీ కూడా భూమిని సూచిస్తాయి. వీటిల్లో ఎక్కడా కూడా మనకి బేసికల్గా ప్రాబ్లము కనిపించదు. ఇవన్నీ కూడా భూమిని సూచిస్తాయి. వీటిల్లో ఎక్కడా కూడా బేసికల్గా మనకి ప్రాబ్లం కనిపించదు. లోకము అన్న దాని దగ్గరే మనం జాగ్రత్తగా దాన్ని అర్థం చేసుకోవాల్సి వస్తుంది. లోకము అంటే ఏంటి అంటే ఈ భూమి మీద ప్రభుత్వం చేసే వ్యవస్థలు ఉంటాయి చూసారా, గవర్నింగ్ సిస్టమ్స్, పరిపాలన చేసే వ్యవస్థలు ఉంటాయి చూసారా. పరలోకంలో కావచ్చు, భూమి మీద కావచ్చు. అవి ప్లస్ పవర్స్ ఆఫ్ అథారిటీ ఉంటుంది. అధికారంలో అధికారం ఉన్న వాళ్ళు ఉంటాయి, ఉన్న వ్యవస్థలు ఉంటాయి చూసారా. అవి నియంత్రించే వ్యవస్థలు ఉంటాయి. పరిస్థితుల్ని, విషయాల్ని కంట్రోల్ చేసే వ్యవస్థలు ఉంటాయి. కంట్రోలింగ్ సిస్టమ్స్ అంటారు అవి. ఈ భూమి మీద జీవాన్ని ప్రభావితం చేసే వ్యవస్థలు ఉంటాయి. The systems that influence the life on the earth. ఈ భూమి మీద, ఈ నేల మీద, లేకపోతే ఈ ప్లానెట్ ఎర్త్ మీద జీవాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే వ్యవస్థలు ఉంటాయి. దీన్ని లోకం అన్నారు. అంటే కరెక్ట్గా చెప్పాలంటే మనమున్న పరిస్థితులు ఉన్నాయి చూసారా, మనమున్న ఈ పరిస్థితుల్ని లోకం అన్నారు. బైబిల్లో భూమి, ఎర్త్ అంటేనేమో మన కంటికి కనిపించే ఫిజికల్ ఆబ్జెక్ట్స్, భౌతికమైనవి. దేవుడు మా మానవుడు ఏం చేస్తాడంటే ప్రాబ్లం దాంట్లో చూస్తాడు. జంతువులు అంతరించిపోతున్నాయి, ఫారెస్ట్లు, అడవులు అంతరించిపోతున్నాయి, అక్కడ నార్త్ పోల్లో సౌత్ పోల్లో ఐసు ఇదైపోతుంది, సముద్రాలు నీటి మట్టం పెరుగుతుంది, అక్కడ ఆఫ్రికా దగ్గర ఆఫ్రికా ఖండం రెండు ముక్కలుగా చీలిపోతుంది, వాతావరణంలో మార్పులు వస్తున్నాయి. మానవుడు ఇక్కడ ఎత్తుకుతూ ఉంటాడు ప్రాబ్లమ్స్. ఇది భూమి.
ఇది earth. దేవుడు బైబిల్లో ఎక్కడ కూడా ఈ భూమిలో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి అసలు మాట్లాడ్డు. ఈ భూమి వేరు, లోకం వేరు. లోకం అంటే ఈ భూ భూలోకంలో కావచ్చు, ఈ సృష్టిలో పరిపాలించే ప్రభుత్వాలు, ఈ సృష్టిలో అది ఆకాశంలో కావచ్చు, భూమి మీద కావచ్చు, అధికారానికి కేంద్రంగా ఉన్న స్థలాలు, ఈ సృష్టిని లేకపోతే ఇక్కడ ఉన్న పరిస్థితుల్ని కంట్రోల్ చేసే, నియంత్రించే వ్యవస్థలు, ఈ భూమి మీద జీవాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే, ప్రభావితం చేసే వ్యవస్థల్ని లోకం అంటుంది బైబిల్.